నిమిషమ్ము మరువగలనా నీదు నామస్మరణ,
నిమిషము మరువగలనా నీదు నామస్మరణ,
నిమిషమ్ము మరువగలనా నీదు నామకరణ,
నిమిషము మరువగలనా నీదు నామస్మరణ.
ఆలకించు దేవా ఆదరించు దేవా,
ఆలకించు దేవా ఆలకించు దేవా,
ఆలకించు దేవా ఆదరించు దేవా,
ఆలకించు దేవా ఆదరించు దేవా.
శ్యామలాంగ నీ నామము శత విధాల శరణ చేతు
రామ పరంధామ రఘువంశ జలధి సోమ రామ పరంధామ,
రఘువంశ జలధి సోమ రామ పరంధామ,
రఘువంశ జలధి సోమ రామ పరంధామ.
శ్రీ రాజా రామచంద్ర మహారాజ్ కి జై, హనుమాన్ కి భజన చేయరా వేలరా, శ్రీ రామచంద్రుని భజన చేయరా వేలరా,
భజన చేయరా వేలరా, శ్రీ రామచంద్రుని భజన చేయరా వేలరా,
భజన చేయరా వేలరా, శ్రీ రామచంద్రుని భజన చేయరా వేలరా,
భజన చేయరా వేలరా, శ్రీ రామచంద్రుని భజన చేయరా వేలరా.
గడచిపోతే మళ్ళీ రాదురా, ఈ పుణ్యకాలము గడిచిపోతే తిరిగి రాదురా,
గడిచిపోతే మళ్ళీ రాదురా, ఈ పుణ్యకాలం గడిచిపోతే తిరిగి రాదురా,
గడిచిపోతే మళ్ళీ రాదురా, ఈ పుణ్యకాలము గడిచిపోతే తిరిగి రాదురా,
గడిచిపోతే మళ్ళీ రాదురా, ఈ పుణ్యకాలం గడిచిపోతే తిరిగి రాదురా.
భజన చేయరా వేలరా, శ్రీ రామచంద్రుని భజన చేయరా వేలరా,
భజన చేయరా వేలరా, శ్రీ రామచంద్రుని భజన చేయరా వేలరా.
జంతు పక్షులు జగతిలో పుట్టుతున్నవి,
జంతు పక్షులు జగతిలో పుట్టుతున్నవి,
మనలాగే అన్ని పనులు చేయుతున్నవి,
మనలాగే అన్ని పనులు చేయుతున్నవి.
జంతు పక్షులు జగతిలో పుట్టుతున్నవి,
జంతు పక్షులు జగతిలో పుట్టుతున్నవి,
మనలాగే అన్ని పనులు చేయుతున్నవి,
మనలాగే అన్ని పనులు చేయుతున్నవి.
జ్ఞానము లేక సస్తు పుట్టుతున్నవి, జ్ఞానము లేక సస్తు
పుట్టుతున్నవి,
జ్ఞానము లేక సస్తు పుట్టుతున్నవి,
జ్ఞానము లేక సస్తు పుట్టుతున్నవి.
జ్ఞానమున్న మనిషి కూడా జంతు కన్నా హీనమా, భజన చేయరా
వేలరా, శ్రీ రామచంద్రుని భజన చేయరా వేలరా,
భజన చేయరా వేలరా, శ్రీ రామచంద్రుని భజన.
చేయరా వేలరా.
భజన చేయరా వేలరా, శ్రీరామచంద్రుడి భజన చేయరా వేలరా.
గడచిపోతే మళ్ళీ రాదురా, ఈ పుణ్యకాలము గడచిపోతే తిరిగి రాదురా.
గడచిపోతే మళ్ళీ రాదురా, ఈ పుణ్యకాలం గడిచిపోతే తిరిగి రాదురా.
చుక్క చుక్క నీటి బొట్టు కడవ నిండును, చుక్క చుక్క
నీటి బొట్టు కడవ నిండును,
ఒక్కొక్క అడుగు వేస్తే గమ్యమొచ్చును,
ఒక్కొక్క అడుగు వేస్తే గమ్యమొచ్చును.
చుక్క చుక్క నీటి బొట్టు కడవ నిండును,
చుక్క చుక్క నీటి బొట్టు కడవ నిండును,
ఒక్కొక్క అడుగు వేస్తే గమ్యమొచ్చును,
ఒక్కొక్క అడుగు వేస్తే గమ్యమొచ్చును.
భజన చేసిన రోజే బ్రహ్మానందమురా,
భజన చేసిన రోజే బ్రహ్మానందమురా,
భజన చేసిన రోజే బ్రహ్మానందమురా,
భజన చేసిన రోజే బ్రహ్మానందమురా.
భగవంతుని చేరుటకు సరియగు మార్గమురా. భజన చేయ
వేలరా శ్రీరామచంద్రుడి భజన చేయరా వేలరా.
గడిచిపోతే మళ్ళీ రాదురా, ఈ పుణ్యకాలము గడిచిపోతే తిరిగి రాదురా.
మళ్ళీ రాదురా, ఈ పుణ్యకాలం గడిచిపోతే తిరిగి రాదురా.
ఆ గడిచిపోతే మళ్ళీ రాదురా, ఈ పుణ్యకాలము గడిచిపోతే తిరిగి రాదురా.
గడిచిపోతే మళ్ళీ రాదురా,
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి, పవనసుత హనుమానికి, ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి. రామ రామ సీతారామ జయ రామ రామ,
రామ రామ సీతారామ జయ రామ రామ,
రామ రామ సీతారామ జయ రామ రామ.
రామ సీతారామ జయ రామ రామ.
ఓ మానవులార వినండి, ఓ మానవులార వినండి, ఓ మానవులార వినండి, ఒప్పుగ చరితమ్ముగనండి, ఒప్పుగ చరితమ్ముగనండి.
జయ రామ రామ, జయ రామ రామ, జయ రామ రామ. జయ రామ రామ, జయ రామ రామ.
అల్లరులను చేయబోకుడి, అల్లరులను చేయబోకుడి, కుల్లము రఘురాము చేతుడి, కోరి శాంతి నదుల కూర్చుడి, కుల్లము రఘురాము చేతుడి, కోరి శాంతి నదుల కూర్చుడి.
జయ రామ రామ, జయ రామ రామ. జయ రామ రామ, జయ రామ రామ. జయ రామ రామ, జయ రామ రామ.
కల్ల జగములో శ్రీమూట,
జయ రామ రామ,
నల్లనయ్య కథగల పాట,
జయ రామ రామ,
నల్లనయ్య కథగల జయ రామ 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 సీతారామ జయ రామ పావన రామాయణ రామ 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 సీతారామ జయ రామ పావన రామాయణ గాథ జయ రామ. రామ రామ సీతారామ జయ రామ పావన రామాయణ గాథ జయ రామ. నల్లనయ్య కథగల పాట జయ రామ రామ. నల్లనయ్య కథగల పాట జయ రామ రామ. మెల్లగా ధ్వనించెద నోట జయ రామ రామ. మెల్లగా ధ్వనించెద నోట జయ రామ రామ. వెలుగుడి కథ జరిగడి చోట జయ రామ రామ. వెలుగుడి కథ జరిగడి చోట జయ రామ రామ. నరాసులు మీ వెను వెంట జయ రామ రామ. నరాసులు మీ వెను వెంట జయ రామ రామ. తరలివచ్చు నన్ను కొను తంట జయ రామ రామ. తరలివచ్చు నన్ను కొను తంట జయ రామ రామ. సంసారమే బూటకమంట జయ రామ రామ. సంసారమే బూటకమంట జయ రామ రామ. సత్యమిది నోముల పంట జయ రామ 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 సీతారామ జయ రామ పావన రామాయణ గాథ జయ రామ. రామ రామ సీతారామ జయ రామ పావన రామాయణ గాథ జయ రామ.
అయితే మన అల్లకెళ్ళ చూడాలి.
రామ రామ సీతారామ జయ రామ పావన రామాయణ గాథ జయ రామ. కైలాస జలగృహయందు జయ రామ రామ. కైలాస జలగృహయందు జయ రామ రామ. గౌరి నిలిసే యుగ దినమందు జయ రామ రామ. గౌరి నిలిసే యుగ దినమందు జయ రామ రామ. శివుడు రామ నామ జపము జయ రామ రామ. శివుడు రామ నామ జపము జయ రామ రామ. చేయుచును నుండు సతతము జయ రామ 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 సీతారామ జయ రామ పావన రామాయణ గాథ జయ రామ. రామ రామ సీతారామ జయ రామ పావన రామాయణ గాథ జయ రామ. రామ రామ సీతారామ జయ రామ పావన రామాయణ గాథ జయ రామ. పశుపతి జపమాలను బట్టి జయ రామ రామ. పశుపతి జపమాలను బట్టి జయ రామ రామ. కలిగే గౌరి పదములు ముట్టి జయ రామ రామ. కలిగే గౌరి పదములు ముట్టి జయ రామ రామ. ఎవరి గూర్చి తపము చేతువు జయ రామ రామ. ఎవరి గూర్చి తపము చేతువు జయ రామ రామ. ఎరిగింపము తత్వమెట్టిదో జయ రామ రామ రామ
సీతారామ జయ రామ పావన రామాయణ గాథ జయ రామ.
రామ రామ సీతారామ జయ రామ పావన రామాయణ గాథ జయ రామ.
రామ రామ సీతారామ జయ రామ పావన రామాయణ గాథ జయ రామ.
నా గురవో రఘునాథుండు నా గురవో రఘునాథుండు దైవము నా తండ్రి అతండు దైవము నా తండ్రి అతండు
జయ రామ రామ. జయ రామ రామ. జయ రామ రామ.
జయ రామ రామ.
రాముడెవరు తెలుపుము నాదా, రాముడెవరు తెలుపుము నాదా, ప్రేమ మీర పలుకుము నాదా జయ రామ రామ రామ.
జయ రామ రామ. జయ రామ రామ.
ఆ రామ రామ సీత రామ జయ రామ పావన రామాయణ గాథ జయ రామ. జయ రాజా రామచంద్ర మహారాజ్ కి, పవనసుత హనుమాన్ కి, ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. అమ్మా నాకేమో కాని ఆకాలవుతున్నది,
అమ్మా నాకేమో కాని ఆకలవుతున్నది.
అమ్మా నాకేమో కాని ఆకాలవుతున్నది,
అమ్మా నాకేమో కాని ఆకలవుతున్నది.
ఆకాలవుతున్నది,
ఆకలవుతున్నది.
ఆకాలవుతున్నది.
ఆకలవుతున్నది.
ఆకాలి బాధ తీర్చవే మాయమ్మ జనని,
ఆకాలి బాధ తీర్చవే మాయమ్మ జనని.
ఆకాలి బాధ తీర్చవే మాయమ్మ జనని.
ఆకాలి బాధ తీర్చవే మాయమ్మ జనని.
ఏకాదశి శివరాత్రి ఏకామై ఉన్నది,
ఏకాదశి శివరాత్రి ఏకమై ఉన్నది.
ఏకాదశి శివరాత్రి ఏకామై ఉన్నది,
ఏకాదశి శివరాత్రి ఏకమై ఉన్నది.
ఏకామై ఉన్నది,
ఏకమై ఉన్నది.
ఏకామై ఉన్నది.
ఏకమై ఉన్నది.
నీకేమి విడుతుర కొడుకా అంజని తనయ,
నీకేమి పెడుతుర కొడుకా అంజని తనయ.
నీకేమి పెడుతుర కొడుకా అంజని తనయ.
నీకేమి పెడుతుర కొడుకా అంజని తనయ.
ఉద్యానవనములో ఉన్నది ఒక ఫలము, అమ్మా ఆ ఉద్యానవనములో ఉన్నది ఒక ఫలము,
ఉద్యానవనములో ఉన్నది ఒక ఫలము. ఉద్యానవనములో ఉన్నది ఒక ఫలము.
ఉన్నది ఒక ఫలము, ఉన్నది ఒక ఫలము.
ఉన్నది ఒక ఫలము. ఉన్నది ఒక ఫలము.
ఆ ఫలముకు సెలవివ్వవే మాయమ్మ జనని,
ఆ ఫలముకు సెలవీయవే మాయమ్మ జనని.
ఆ ఫలముకు సెలవివ్వవే మాయమ్మ జనని.
ఆ ఫలముకు సెలవీయవే మాయమ్మ జనని.
అమ్మా నాకేమ కాని ఆకాలవుతున్నది,
అమ్మా నాకేమో కాని ఆకాలవుతున్నది.
ఆకాలి బాధ తీర్చవే మాయమ్మ జనని.
ఆకాలి బాధ తీర్చవే మాయమ్మ జనని.
కొమ్మ కొమ్మకు వేయి కోటి రాక్షసులుండు,
కొమ్మ కొమ్మకు వేయి కోటి రాక్షసులుండు.
కొమ్మ కొమ్మకు వేయి కోటి రాక్షసులుండు.
కొమ్మ కొమ్మకు వేయి కోటి రాక్షసులుండు.
విషమొట్టి ఫలముర కొడుకా అంజని తనయ.
విషముట్టి పళ్ళుర కొడుక అంజని తనయ.
ఆ విషముట్టి ఫలముర కొడుకా అంజని తనయ.
విషముట్టి ఫలముర కొడుక అంజని తనయ.
ఆ ఫలము వలదుర కొడుకా అంజని తనయ.
ఆ ఫలము వలదుర కొడుక అంజని తనయ.
నీకేమి పెడుతుర కొడుకా అంజని తనయ.
నీకేమి పెడదుర కొడుక.
యాకల్ల శంకర్ రామకృష్ణ కాలనీ బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
విషముట్టి పల్లాకు ఈ ఉప్పు గుల్లాకు,
ఒక్కసారి చప్పట్లు అందరూ కూడా ఒక్కసారి చప్పట్లు కొట్టాలి. చక్కటి కళా బృందాలు మన ముందు ఉదయం పది గంటల ఇరవై నిమిషాలకు మొదలై
విషముట్టి పల్లాకు ఈ ఉప్పు గుల్లాకు.
విషముట్టి పళ్ళకు ఈ
మరి ఐదున్నర గంటల వరకు కొనసాగుతున్నటువంటి ఈ చిరుతల భజన కార్యక్రమం
రామ మంత్రమే తల్లి మాయమ్మ జనని,
మంత్రమే తల్లి మాయమ్మ జనని.
రామ మంత్రమే తల్లి మాయమ్మ జనని.
చూడముచ్చటగా ఉంది. యాకల్ల శంకర్ గారికి, రామకృష్ణ కాలనీ వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు
మంత్రమే తల్లి
అయోధ్య రాముల ఆత్మలో తలచూచు,
తెలియజేస్తా ఉన్నాం.
అయోధ్య రాముల ఆత్మలో తలదూచు.
అయోధ్య రాముల ఆత్మలో తలచూచు.
అయోధ్య రాముల ఆత్మలో తలదూచు.
ఆ ఫలము వలదుర కొడుకా అంజని తనయ.
ఆ ఫలము వలదుర కొడుక అంజని తనయ.
నీకేమి పెడుతుర కొడుకా అంజని తనయ.
నీకేమి పెడదుర కొడుక అంజని తనయ.
విషముట్టి ఫలముర కొడుకా అంజని తనయ.
విషముట్టి ఫలముర కొడుక అంజని తనయ.
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన.
ధరణి శ్రీకల్పగురి పురమందు వెలసిన.
ధన్యవాదాలు, ధన్యవాదాలు. ఒక్కసారి చప్పట్లు గట్టిగా. వయస్సు మీరిన యువకులలాగా చిరుతలు కట్టుకొని వేషధారణతో ఈ కళా బృందాలు చేస్తున్నటువంటి విన్యాసాలు చూడముచ్చటగా, అందరికీ వినసొంపుగా, చూడటానికి ఎంతో అందంగా ఉన్నటువంటి ఈ కళా బృందాలందరికీ ఒక్కసారి మీ అందరికీ మీ తరఫున ఒక్కసారి చప్పట్లు. పరకాల మధ్య చక్కటి కార్యక్రమం కళాభారతిలో ఉదయం పదిన్నర గంటలకు మొదలైనటువంటి ఈ రసవత్తరమైనటువంటి చిరుతల రామాయణ భజన ఈరోజు ప్రపంచ స్థాయిలో మీరందరూ కూడా ప్రపంచ స్థాయిలో గిన్నిస్ రికార్డులో నమోదైనారు. ఇప్పుడు ఐదున్నర గంటలకు మరి ఈ యొక్క గిన్నిస్ రికార్డు కోఆర్డినేటర్ గారు ఈ గిన్నిస్ రికార్డు అయినట్టు ప్రకటించగానే మీరందరూ కూడా చిరుతలతో వారికి పూర్తి స్థాయిలో మనం భజన ఏ విధంగా చేస్తాం.